బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఫ్రెండ్స్, ఈరోజు మనం త్రాసును బరువుగా చేయు సత్కార్యాలు ఏమిటి అన్న విషయాన్ని గురించి తెలుసుకుందాం. హజరత్ అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలిపారు అని. రెండు పదాలు ఉన్నాయి, అవి నాలుకపై చాలా సులభంగా, త్రాసులో బరువుగా మరియు అల్లాహకు చాలా ప్రియమైనవి. అవే సుబ్హానల్లాహి వబిహమ్దిహి, సుబ్హానల్లాహిల్ అజీం. చాలామందికి ఈ రెండు పదాల ఘనత తెలుసు, కానీ త్రాసు బరువు కావటానికి చదివేవారు చాలా అరుదు. మరికొందరైతే ఏదైనా కల్చరల్ ప్రోగ్రాంలో, పోటాపోటీల్లో, కాంపిటీషన్లు జరుగుతున్నప్పుడు అందులో ఇలాంటి ప్రశ్న ఏదైనా వచ్చినప్పుడు, అంటే త్రాసును బరువుగా చేసే పదాలు ఏమిటి అని క్వశ్చన్ వస్తే అప్పుడు ఈ పదాలు వారికి గుర్తొస్తాయి. ఇది ఎంత బాధాకరమైన విషయమో కదా. హజరత్ అబూ మాలిక్ అష్అరీ రజియల్లాహు తాలా అన్హు వారు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా తెలిపారు అని. పరిశుభ్రత సగం విశ్వాసం. అల్హమ్దులిల్లాహ త్రాసును నింపుతుంది. సుబ్హానల్లాహ వల్హమ్దులిల్లాహ భూమ్యాకాశాల మధ్య భాగాన్ని నింపేస్తుంది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు వారు ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలిపారు, ఎవరు ఉదయం సాయంకాలం సుబ్హానల్లాహి వబిహమ్దిహి 100 సార్లు చదువుతారో ప్రళయ దినాన అతనికంటే ఉత్తమ సత్కార్యం చేసిన మరొకరు ఉండరు. అయితే అతని మాదిరిగా చదివిన లేదా అతనికంటే ఎక్కువ చదివిన వ్యక్తి తప్ప. ఉదయం 100 సార్లు, సాయంత్రం 100 సార్లు సుబ్హానల్లాహి వబిహమ్దిహి చదివితే అతను అందరికంటే మంచి సత్కార్యం చేసిన వ్యక్తిగా పరిగణించబడతాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలిపారు అని హజరత్ అబూ ఉమామా బాహిలీ రజియల్లాహు తాలా అన్హు వారు ఉల్లేఖించారు. ఎవరు ఫజ్ర్ నమాజ్ తరువాత తన కాలు ముడుచుకునే ముందు లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్ద్ వహువ అలా కుల్లి షయ్యిన్ ఖదీర్ అని 100 సార్లు చదువుతారో అతను ఆ రోజు భూవాసుల్లోకెల్లా అతి ఉత్తమ ఆచరణ గలవాడు, కేవలం అతని మాదిరిగా లేదా అతనికంటే ఎక్కువ పలికినవాడు తప్ప. అతనిలా చదివిన వారు కూడా ఉత్తమ ఆచరణ కలవారుగా పరిగణించబడతారు మరియు అతనికంటే ఎక్కువ చదివిన వారు అతనిని దాటిపోతారు. ఫజ్ర్ నమాజ్ తర్వాత కాలు ముడుచుకునే ముందు అని అంటే అర్థం ఏమిటంటే, తషహద్ చదువుతారు కదా, అదే స్థితిలో కూర్చొని ఈ కలిమాని 100 సార్లు చదవాలి అని అర్థం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలిపారు అని అబ్దుల్లాహ్ బిన్ అమ్ర రజియల్లాహు తాలా అన్హు వారు ఉల్లేఖించారు.
ఎవరు లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్ద్ వహువ అలా కుల్లి షయ్యిన్ ఖదీర్ ఈ కలిమాని ఒక్క రోజులో 200 సార్లు, అంటే ఉదయం 100 సార్లు, సాయంకాలం 100 సార్లు చదువుతాడో అతనికంటే పూర్వీకుడు అతనికి ముందు పోలేడు, అతని తరువాత వాడు అతనిని చేరలేడు, కేవలం అతనికంటే ఉత్తమమైన ఆచరణ చేసినవాడు తప్ప. అంటే అతనికంటే ఇంకా ఎక్కువ చదివినవాడు తప్ప అతనిని ఎవరు దాటలేరు అని అర్థం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలిపారు అని అబూ సలమా రజియల్లాహు తాలా అన్హు వారు ఉల్లేఖించారు. 5 విషయాలు చాలా మంచివి, త్రాసులో చాలా బరువు గలవి. 1 లా ఇలాహ ఇల్లల్లాహ, 2 సుబ్హానల్లాహ, 3 అల్హమ్దులిల్లాహ, 4 అల్లాహు అక్బర్. ఐదవది, ఎవరైనా ముస్లిం వ్యక్తి యొక్క సదాచారణ గల సంతానం చనిపోతే అతడు పుణ్యాన్ని ఆశించి సహనం వహించటం. పైన చెప్పబడిన 4 తస్బీలు లా ఇలాహ ఇల్లల్లాహ, సుబ్హానల్లాహ, అల్హమ్దులిల్లాహ, అల్లాహు అక్బర్ మూడవ కలిమా అయిన కలిమా తమ్జీద్లో ఉన్నాయి. కనుక కల్మా తమ్జీద్ని ఎక్కువగా చదువుతూ ఉండాలి. కల్మా తమ్జీద్ సుబ్హానల్లాహి వల్హమ్దులిల్లాహి వలా ఇలాహ ఇల్లల్లాహు వల్లాహు అక్బర్. అలాగే తల్లిదండ్రుల ముందు సంతానం చనిపోతే ఆ బాధ వర్ణనాతీతం. అలాంటి సమయంలో పుణ్యాన్ని ఆశించి సహనం వహించాలి. ఈ 5 విషయాలు చాలా మంచివి, త్రాసుని చాలా బరువుగా చేస్తాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలిపారు అని అబ్దుల్లాహ్ బిన్ అమ్ర్ బిన్ ఆస్ రజియల్లాహు తాలా అన్హు వారు ఉల్లేఖించారు. అల్లాహ్ యొక్క ప్రవక్త హజరత్ నూహు అలైహిస్సలాం చనిపోయే ముందు తన కుమారులకి ఇలా చెప్పారు: నేను 2 విషయాల గురించి ఆదేశిస్తాను, 2 విషయాల నుండి వారిస్తాను. ముందుగా నీకు లా ఇలాహ ఇల్లల్లాహ్ గురించి ఆదేశిస్తాను. 7 ఆకాశాలు 7 భూములు ఒక పళ్ళెంలో, లా ఇలాహ ఇల్లల్లాహ మరొక పళ్ళెంలో పెడితే లా ఇలాహ ఇల్లల్లాహ ఉన్న పళ్ళెం వంగిపోతుంది. చూశారా, లా ఇలాహ ఇల్లల్లాహ కలిమా ఒక్క బరువు ఎంత ఉన్నదో 7 ఆకాశాలు 7 భూములు కంటే కూడా ఎక్కువ బరువైనది లా ఇలాహ ఇల్లల్లాహ అనే కలిమా. కనుక ఈ కలిమాను కనీసం రోజుకి 100 సార్లు పఠించే అలవాటు చేసుకోవాలి. అంతకంటే ఎక్కువగా పఠిస్తే మరీ మంచిది. జువైరియా రజియల్లాహు తాలా అన్హా ఉల్లేఖనం ప్రకారం ఆమె ఫజ్ర్ నమాజ్ చేసి తన మసీదు అంటే ఆమె నమాజు చేసే స్థలంలోనే కూర్చొని ఉండగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆమె గుండా ఉదయం వేళ దాటి వెళ్ళారు. మళ్ళీ చాష్త్ సమయంలో అంటే ఇంచుమించు 4 లేదా 5 గంటల తర్వాత అటు తిరిగి వచ్చారు.
అప్పటికి ఆమె అక్కడే కూర్చొని ఉన్నది. అది చూసి, నేను నిన్ను వదిలి వెళ్ళినప్పటి నుండి ఇలాగే ఉన్నావా అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అడిగారు. అందుకు ఆమె అవును అంది. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, నేను నీ వద్ద నుండి వెళ్ళాక 4 పదాలు 3 సార్లు పలికాను. వాటిని గనక తూకం వేస్తే నీవు ఉదయం నుండి పలుకుతున్న పదాల కంటే ఎక్కువ బరువుగా ఉంటాయి. ఆ 4 పదాలు ఇవి: సుబ్హానల్లాహి వ బిహమ్దిహి అదద ఖల్కిహి వ రిజా నఫ్సిహి వ జీనత అర్షిహి వ మిదాద కలిమాతిహి. మరొక hadees ఉల్లేఖనంలో ఇలా ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆమెతో చెప్పారు, నేను నీ వద్ద నుండి వెళ్ళి 4 పదాలు 3 సార్లు పలికాను. అవి నీవు పలికిన పదాల కంటే అధికంగా ఉన్నాయి, వంగి ఉన్నాయి లేదా బరువుగా ఉన్నాయి. ఆ పదాలు ఇవి: సుబ్హానల్లాహి అదద ఖల్కిహి, సుబ్హానల్లాహి వరిజా నఫ్సిహి, సుబ్హానల్లాహి జీనత అర్షిహి, సుబ్హానల్లాహి మిదాద కలిమాతిహి. ఈ 4 పదాలను ఉదయం ఫజ్ర్ నమాజు తరువాత 3 సార్లు, సాయంత్రం మగ్రిబ్ నమాజు తరువాత 3 సార్లు చదివే అలవాటు చేసుకోవాలి. హజ్రత్ అబూ హురైరా రజియల్లాహు తాలా అన్హు ఉల్లేఖనం ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మక్కాలోని ఓ దారిలో నడుస్తూ ఉండగా జుమ్దాన్ అనే పేరు గల ఒక పర్వతం ప్రక్క నుండి దాటుతూ ఇలా అన్నారు, ఇది జుమ్దాన్, నడుస్తూ ఉండండి. ముఫర్రిదూన్ గెలుపొందారు. ముఫర్రిదూన్ అంటే ఎవరు ప్రవక్త అని సహచరులు అడిగారు. అందుకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహను అధికంగా స్మరించే స్త్రీ పురుషులు అని సమాధానం ఇచ్చారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒకరోజు నా దగ్గరి నుండి దాటి వెళ్తుండగా నేను ఇలా ప్రశ్నించానని ఉమ్మెహానీ బింత్ అబీ తాలిబ్ రజియల్లాహు తాలా అన్హా తెలిపారు. ప్రవక్త, నేను వృద్ధురాలయ్యాను, బలహీనత ఎక్కువయింది. నేను కూర్చొని ఉండి చేసుకోగల ఏదైనా సత్కార్యం గురించి ఆదేశించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, 100 సార్లు సుబ్హానల్లాహ్ అనండి. అది ఇస్మాయిల్ అలైహిస్సలాం సంతానంలోని 100 బానిసలకు విముక్తి కలిగించిన దానితో సమానం. 100 సార్లు అల్హమ్దులిల్లాహ్ అనండి. అది కళ్ళెం మరియు జీను వేసి ఉన్న 100 గుర్రాలు అల్లాహ్ మార్గంలో దానం చేసిన దానితో సమానం. 100 సార్లు అల్లాహు అక్బర్ అనండి. అది మెడలో పట్టాలు కట్టబడి స్వీకరించబడిన 100 వంటెలతో సమానం. 100 సార్లు లా ఇలాహ ఇల్లల్లాహ్ అనండి. అది భూమ్యాకాశాల మధ్య స్థలాన్ని నింపేస్తుంది. ఆ రోజు నీ ఆచరణ కంటే ఉత్తమమైన ఆచరణ మరెవరిదీ పైకి లేపబడదు, కేవలం నీలాంటి ఆచరణ చేసిన వానిది తప్ప. చూశారా, 100 సార్లు సుబ్హానల్లాహ, అల్హమ్దులిల్లాహ, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లాహ అంటే ఎంత పుణ్యం లభిస్తుందో. ఈ 4 తస్బీల్ని కనీసం రోజుకు 100 సార్లు చదివే అలవాటు చేసుకోవాలి. హసన్ బస్రీ రహమతుల్లా అలైహ్ ప్రజలకు hadees వినిపించేది లేదా మరేదైనా ముఖ్యమైన పని లేనప్పుడు సుబ్హానల్లాహిల్ అజీం, సుబ్హానల్లాహిల్ అజీం అని అంటుండేవారు. అల్లాహ్ తాలా మనందరికీ ప్రతి క్షణం జిక్ర్ చేసే భాగ్యాన్ని కలిగించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. ఫ్రెండ్స్, మీకు మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకు Quran velugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.